sanatana dharmaన్ని ప్రేమించే వాళ్ళు హిందువులు ఎలాగో వెళ్తారు, ఓకే. ఇప్పుడు ఎక్కువగా నేను విదేశీ పర్యాటకులను చూస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా, అంటే మన హిందూ సాంప్రదాయాలు కావచ్చు, మన సిద్ధాంతాలు కావచ్చు, వాళ్ళు అంత బాగా గౌరవిస్తున్నారు. మొన్నటికి మొన్న కోటి దీపోత్సవం జరిగింది. మనందరం వెళ్ళి అక్కడ శివుణ్ణి ధ్యానించుకోవడం వేరు, దీపం వెలిగించడం వేరు, ఆరాధించడం వేరు. కానీ విదేశాల నుంచి వచ్చినటువంటి మహిళలు పట్టు చీర కట్టుకుని, బొట్టు పెట్టుకుని సో ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉన్నారు. సో ఎలా చూడాలి, మీరేం చెప్తారు?
అదే వాళ్ళకి బుద్ధి ఉంది, వాళ్ళు బుద్ధి వాడుతున్నారు, వాళ్ళు పరిశీలిస్తున్నారు, పరిశోధన చేస్తున్నారు, తగ్గట్టు సాధన చేస్తున్నారు, జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నారు, అంతే. నేను బృందావనం ఎవ్రీ ఇయర్ వెళ్తానుగా. మరి బృందావనంలో ఈ ఫారిన్ లేడీస్ జెంట్స్ విరివిగా ఉంటారు. హరిద్వారు ఇలా చాలా చోట్ల. బృందావనంలో ఇంకొంచెం ఎక్కువ ఉంటారు. చలికాలం మనకంటే ఎక్కువ చలి అక్కడ, భయంకరం. ఆవిడ ఇటలీ నుంచి వచ్చిందంట, మా అమ్మలా ఉంది, చక్కగా చీర కట్టుకుని నిండుగా. Mataji you are from which place అన్న. I'm from Italy అన్న. పొద్దున హారతికి వెళ్తే ఆ చలిలో హారతి ఇచ్చాక అవి ఉంటాయి కదా, హారతి ఇచ్చిన కుందులు అవి, అవన్నీ తోగుతుంది అవి. I'm very lucky, I'm fortunate to serve Radha Kunj Bihari అంటున్నారు. చెప్పులు వేసుకోరు. ఆ రాళ్ళల్లో, ఆ ఇసుకలో, ఆ మట్టిలో, ఆ చలిలో చన్నీళ్ళు స్నానం చేసి వాళ్ళకి అంత భక్తి ఉంది. మనమేమో స్నానం అనే కాన్సెప్ట్ లేకుండానే సండే కదా అని లెక్కలేస్తూ జొమాటోలో టమాటా బాతులు, కొండ బిర్యానీలు తినేసి మన మనది ఎంత గొప్పదో మనం గ్రహించట్లేదు, వాళ్ళు గ్రహిస్తున్నారు అంతే.
అయితే ఒక మంచి పాయింట్ వచ్చింది యాక్చువల్లీ మీరు మాట్లాడిన దగ్గరే. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్స్ ఒకప్పుడు పద్ధతులు సాంప్రదాయాలు తెలుసు. అంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళినా, ఇంట్లో బయటకు వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చినా కూడా కొన్ని సాంప్రదాయాలు పాటించాలంటారు. మీరు అన్నట్టు ఇప్పుడు అసలు రెండు పూట్ల స్నానం ఎవరు చేస్తున్నారు అన్న క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఎక్కడ దొరకదు. అంటే ఏసీల్లో బ్రతుకుతున్నారు, మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. రెండు మూడు పూట్ల స్నానం చేసేవాళ్ళు ఒక పూట మాత్రమే చేస్తున్నారు లేదా ఒక డౌట్ వస్తుంది. దీన్ని మీరు అగ్రీ చేస్తారా చేయరా?
ఎందుకు అగ్రి చేయాలి? శుభ్రంగా లేని పందుల గురించి వాటర్ లేకపోతే పర్వాలే. ఇప్పుడు మనం చెబితే బాగుండదు, దీనికంటే పల్చగా ఉంటుంది కాగితం. ఎక్కడ? బాత్రూంలో. ఎప్పుడన్నా ఎయిర్పోర్ట్కి వెళ్తే, లేదు పెద్ద పెద్ద హోటల్స్లో అలాంటి చోట పల్చని కాగితాలు దేనికి? ఎక్కడ ఉండాలి? వాటర్ లేని చోట, వాటర్ లేని దేశాలు, వాటర్ లేని ప్రదేశాలు కదా. ఇన్ని నదులుంటే ఆ కాగితాలు వాడే అంత కర్మ వాళ్ళ కర్మ అది. నీకేం పోయగలం, నీకేం పోయగలం కదా.
హ్మ్.
స్నానం ఖచ్చితంగా చేస్తే నీకు మంచిది.
హ్మ్.
ఎప్పుడైనా మీరు గమనించవచ్చు, స్నానం చేసి వచ్చాక పూర్వం నుంచి అంటే అమ్మయ్య ప్రాణం హాయిగా ఉందరా
ప్రశాంతంగా ఉన్నాం అనిపిస్తుంది అంటాం.
అంటారు, అంటాం మనం, అనుకుంటాం, అంటాం.
ఓకే. సో గురుజీ, మీకు ఎవరు కనిపిస్తే వాళ్ళకి స- sanatana dharma గురించి, భగవద్గీత గురించి, మన సాంప్రదాయాల గురించి, హిందూ ధర్మం గురించి చెప్తూ ఉన్నారు. ఇదంతా ఓకే. ఇప్పుడు చాలా మందికి కమింగ్ జనరేషన్లో తెలుగు భాష అంటే ఏంటో తెలియట్లేదు. చాలామంది పిల్లలు స్టేట్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా తెలుగు భాష తెలియదు. చిన్నప్పటి నుంచి పెరిగే వరకు కూడా ఇంగ్లీష్లోనే.
లేదు లేదు నాన్న, నువ్వు ఇంకా అప్డేట్ అవ్వాలి.
ఉమ్.
పల్లెల్లోనే తెలుగు రావట్లేదు, నువ్వు హైదరాబాద్ని ఎందుకు అంటావు?
ఓ ఓకే, విలేజెస్లో కూడా.
ఇదే ఇదంటే ఒక మినీ, ఇది ఒక మినీ భారత్ లాగా చాలా రాష్ట్రాల వాళ్ళు ఉంటారు.
ఆ. అచ్చా. ఉమ్.
కానీ పల్లెల్లో కూడా, ఎందుకంటే ఇంగ్లీష్ వ్యామోహం, ఇంగ్లీష్ మీడియం. దురదృష్టం ఏంటి, ప్రభుత్వాలు కూడా తెలుగు నేల మీద తెలుగు లేకుండా చేస్తే ఎలాగా?
ఉమ్.
ప్రపంచంలో ఒక లార్జెస్ట్ లాంగ్వేజ్ మాతృభాష కదా. సినిమాల్లో కూడా మంచి పాటలు ఉన్నాయి.
ఏంటి?
చిన్నప్పుడు తేనె కన్నా తీయనిది తెలుగు భాష, దేశ భాషలందులెస్స తెలుగు భాష. అలా శ్రీకృష్ణదేవరాయలు తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, దేశ భాషలందు తెలుగు లెస్స. ఆయన ఎవరు? నేను తెలుగు వల్లబుండ అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. యాక్చువల్ ఆయన తులు తులు భాష కలిగిన వాడు. ఆయన ఆయన తెలుగు వల్లబుండ అని చెప్పుకున్నాడు. అలాంటి భాషని, అంత గొప్ప భాషకు వారసులం తల్లిదండ్రుల యొక్క దోషం వలన, ప్రభుత్వాల దోషం వలన భాష అలా నాశనం అవుతుంది. ఆ సినిమాల్లో కూడా బాధపడుతూ ఎంఎస్ నారాయణ చాలా బాధపడుతూ ఒక మంచి ఇన్సిడెంట్ ఉంటుంది. సో కాబట్టి నువ్వు మీ అమ్మకే అన్నం పెట్టకపోతే పిన్నికి సారి పెడతావు నువ్వు. అందుకే రామాయణంలో చెప్పారు, ముగ్గురిని మర్చిపోకూడదు, మాతృభూమి, మాతృమూర్తి, మాతృభాష. రామచంద్రమూర్తి ఇంకా రావణవధ అయిపోయాక లక్ష్మణుడు అంటాడు, అన్నయ్య బాగానే ఉంది కదా ఇక్కడ, సెటిల్ అయిపోదామని అంటే అంటాడు, అపి స్వర్ణమయీ లంకాం నమే లక్ష్మణ రోచతే, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అంటే అమ్మ అంటే ఏంట అంటే, లక్ష్మణ ఈ లంకానగరం సువర్ణమయమై బంగారమయమై కాంతులతో శోభిస్తుంది.
ఉమ్. హ్మ్.
దీన్ని చూసి రోధించకు.
హ్మ్.
Don't anchor. మాతృభూమి, మాతృమూర్తి స్వర్గం కంటే గొప్పవి.
హ్మ్.
ఇది చాలా తుచ్చం అంట.
హ్మ్.
ఇది మనం నేర్చుకోవాలి. ఇది మానేసేసి మా వాడికి తెలుగు రాదండి, uncle I don't know Telugu అండి, దౌర్భాగ్యం కదా. తనికెళ్ళ భరణి గారు అన్నారు ఎప్పుడో, కళ్ళజోడు చాలా మంచిది, బంగారు ఫ్రేము ఎవరి పనికి వస్తుంది? కళ్ళు ఉన్న వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి ఎందుకండి ఏ ఫ్రేమ్ అయితే మాత్రం.
హ్మ్.
మాతృభాష కళ్ళ లాంటిది, ఇతర భాష కళ్ళజోడు లాంటిది.
కళ్ళజోడు లాంటిది.
ఇతర భాష మాట్లాడడం తప్పు కాదు, మాతృభాష వదిలేయడం తప్పు.
హ్మ్. ఓకే.
అట్లా అట్లా.
గురుజీ, కృష్ణ చైతన్యం చైతన్యంలో ఆహ్, మీకు బాగా ఆకర్షించే అంశం ఏంటి కృష్ణ చైతన్యంలో?
అమ్మ మంచి ప్రశ్న, thank you తల్లి.
అవును.
మా ఫ్రెండు నాకు బుక్ ఇచ్చారు. ఆ పుస్తకం పేరు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం.
హ్మ్.
ఇస్తే నా దగ్గర బోల్డు పుస్తకాలు ఉన్నాయి.
హ్మ్.
మా నాన్నగారు ఎప్పుడన్నా డబ్బులు ఇస్తే కొన్ని డబ్బులు నొక్కేసి పుస్తకాలు కొనేయడమే.
ఓకే.
విశాలాంధ్ర బుక్ ఫెస్టివల్ టా టడా అడిగి వెళ్ళిపోవడమే.
ఆ!
ఆ డబ్బుల్లో వెయ్యి ఐదు వందలు కొన్ని పుస్తకాలు కొనేసి పట్టుకుపోవడమే.
హ్మ్.
అవన్నీ అట్లా వేసేసి నెంబర్లు వేసి ఇప్పటికీ ఉన్నాయి ఆ పుస్తకాలు చాలా.
హ్మ్. హ్మ్.
అలా ఆ పుస్తకాలు పెచ్చుంది.
హ్మ్.
వాడు బుక్ ఇస్తే మన దగ్గర బోళ్ళు ఉన్నాయి అని అలా పక్కన పడేశాను.
హ్మ్.
కానీ ఓ రోజు తీసా బుక్, నేను పట్టుకున్నా, తర్వాత బుక్ నన్ను పట్టుకుంది, ఇప్పుడు మీరు నన్ను పట్టుకున్నారు.
హ్మ్. <laughs> ఓకే. So sweet.
ఆ పుస్తకం పేరు అడగట్లేదు నువ్వు.
ఏంటి ఆ పుస్తకం పేరు?
ఆత్మ సాక్షాత్కార శాస్త్రం
ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఓకే.
ఇస్కాన్లో ఉంటుంది, ఇంగ్లీష్లో the science of self realization.
ఇస్కాన్‌లో. Okay. So Guruji, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యోగా మీద, మెడిటేషన్ మీద, ధ్యానం మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది.
అమ్మ అమ్మ
చూస్తూ ఉన్నాం రైట్ now current డేస్‌లో. ఒకప్పుడు కూడా ఆరోగ్య అలవాట్లకు సంబంధించి మనం ఏం చేయాలో చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు పరిగెడుతున్న టైంలో ప్రతి ఒక్కరూ కూడా వీటన్నిటి మీద ఆసక్తి చూపిస్తున్నారు. కేవలం ఆరోగ్య సమస్యలు పెరగడం వల్ల అంటారా? లేదంటే ఒకప్పుడు మనం మర్చిపోయిన విలువల్ని మళ్ళీ తెచ్చుకుంటున్నాం అంటారా?
మొదటి దాంట్లోంచి రెండో దాంట్లోకి
హ్మ్.
ఏదో ఒక కారణం అయినా అది మంచిది కదా. రోజు సూర్యుడికి నమస్కారం, ఆదిత్య హృదయం.
నమస్కారం.
నేనైతే ఎండలో నిలబడి ఒంటికాళ్ళ మీద నిలబడి చేస్తాను ఆదిత్య హృదయం. కొంత యోగా చేస్తాం. మన పూర్వీకులు పూర్వం నుంచి మౌనం చేయడం, పూజ చేయడం, స్నానం పూజ అయిన తర్వాతే మాట్లాడడం, తినడం వాళ్ళ నిత్యకృత్యం, వాళ్ళ జీవితంలో భాగమై ఉండేది. వాళ్ళ చేసే పనుల్లో చాలా యోగా ఉండేది. ముఖ్యంగా మన తల్లులు. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళకి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. మరి మా అమ్మకి లేదు, మా పెద్దమ్మకి లేదు, మా పిన్నికి లేదు. ఎందుకంటే వాళ్ళన్నీ ఏం వాడాలో అవన్నీ వాడేవారు పూర్వం. ఏంటివి
ఆ! మిక్సీలు ఉండలేదు, గ్రైండర్స్ లేవు. ఓకే. అచ్చా!
ఇవి వాడేవారు.
రోటి పచ్చళ్ళు.
మరి మా అమ్మ ఎవరెందుకు, మా అందరికీ మా అమ్మ, మా అమ్మ ఏమిటి మీ అమ్మ ఏమిటిలే, మన అమ్మలందరూ మె- మె- మినపప్పు నానబెట్టి
హ్మ్. దాని ఒక చిన్న హోల్ ఉంటుంది, దానిలో వేసి ఇలా తిప్పుతూ ఉంటారు, అప్పుడు మినపప్పు వస్తుంది.
గంట అమ్మ ఆ- ఆ, దాన్ని రుబ్బురోలు అంటాం. ఈ రుబ్బురోలు ఆ, నీకు తెలియదు కాబట్టి, చిన్నపిల్ల కాబట్టి, ఈ రుబ్బురోల్లో మా అమ్మ వేగంగా ఇలా తిప్పుతూ ఉండేది, ఇలా తోస్తూ ఉండేది.
ఆ, రుబ్బురోలు. ఉమ్. అది యోగానా?
మరి యోగా కాదా?
ఎక్సర్సైజ్ అయిపోతుంటుంది.
ఆ, ఆ, కాదమ్మా, ఇగో ఇలా తిప్పుతూ ఉండేది.
ఉమ్. ఉమ్.
ఆ పిండి అల్లా వెళ్ళిపోతుంటే ఇలా తోస్తూ ఉండేది, మధ్యలో మమ్మల్ని అరుస్తూ ఉండేది, ఏదో పని చెప్తూ ఉండేది. మనం ట్రై చేద్దామని ఇలా తిప్పుతాం, అంతే, అది చేతికి వచ్చేది.
అబ్బా! అది ఆ! రుబ్ ఆ!
మనకు రాదుగా ఆ గ్రిప్పు.
అవును. నా గ్రిప్ రాదు.
అలాగే అమ్మ ఆ, తిరగలంటారు. నేను కొనుక్కున్నాను, ఇప్పుడు కూడా నా దగ్గర తిరగలుంది.
హ్మ్.
నువ్వు ఎప్పుడు నా నెట్లోకి వెళ్ళి రాజీవ్ దీక్షిత్ కొట్టు, రాజీవ్ దీక్షిత్ తెలుగులో హిందీలో రెండులో చాలా బాగుంటాయి.
ఆ! హ్మ్.
ఆయన చెప్పారు, ఎవరైతే తిరగలు తిప్పుతారో వాళ్ళకి పొట్ట రాదు, అలాగే ఈ థైరాయిడ్ సమస్య ఉండదు, ఈ గర్భిణీలకైతే ఇంకా ఆపరేషన్ చేయకుండా అవుతుందని.
హ్మ్. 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 హ్మ్.
అయితే అమ్మ తిరగలు తిప్పేటప్పుడు చాలా వేగంగా తిప్పుతూ ఉంటుంది, మధ్యలో ఇలా పోస్తూ ఉంటుంది. అలాగే ఆ మినువులు వేపి అంటే సున్నుండలు చేయాలంటే ఆ- అమ్మ చేసిన అమ్మ చేసే అమ్మ కంటే గొప్ప ఆ, హీరో లేరు, అమ్మ కంటే గొప్ప దైవం లేదు, ఉం?
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ కంటే ఆల్రౌండర్ లేదు. అలా తిప్పుతూ ఇలా వేసేస్తూ మనకు పని చెప్పేస్తూ చెర చెర చేసేస్తుంది, ఆ, బలంగా చేసేస్తుంది. మనకు రాదు ఇంక ఇలా అనగానే చేతికి అది వచ్చేసేది, గురువు అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ?
హ్మ్. హ్మ్.
సో అమ్మ మన పూర్వం అన్ని పద్ధతులు అలా ఉండేవి కాబట్టి వైద్యుడి యొక్క అవ అవసరం తక్కువ ఉండేది. ఒక్క వైద్యుడు ఊరంతా ఉండేవాడు.
హ్మ్.
ఇప్పుడు బాడీ మొత్తానికి కూడా ఒక వైద్యుడు లేడు, పార్ట్ పార్ట్కి ముక్కుకు ఒక డాక్టరు, కంటికో డాక్టరు, మోకాళ్ళకో డాక్టరు, అలా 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 అలా.
ఆ! అవును.
So కాబట్టి యోగా ఉంటే రోగం ఉండదు,
okay. ఓహ్! యోగా ఉంటే రోగం ఉండదు.
రోగం ఉండదు, మీరు బాగా ఉంటారు.
Okay. Thank you so much.